చాలా మంది మిమ్మల్ని నమ్ముకొని మా బోటు ఇన్ఛార్జీలు, కార్యకర్తలు, జన సైనికులు కష్టపడుతున్నారు సార్. పార్టీకి ఒక స్ట్రక్చర్ కనిపించట్లేదు. ఐదేళ్ళు ఎందుకు పెట్టలేదో కూడా మాకైతే అర్థం కాదు. కానీ నేనైతే కాన్స్టిట్యున్సీ లెవెల్లో బ్రహ్మాండంగా డెవలప్ చేసిన దానివల్లే ఈరోజు janasenaparty ఇంత బలంగా ఉంది సార్. మీకు నేను దయచేసి ఒకటే చెప్పుకుంటున్నాను, ఎవరో కొన్ని మంది లాస్ట్లో వచ్చిన వాళ్ళకి టికెట్లు ఇచ్చినప్పుడు నిజంగా కష్టపడిన వాళ్ళకి బాధ ఉంటుంది సార్. ఈరోజు మా జిల్లాలో మీరు నాలుగు సీట్లు ఇచ్చారంటే మూడు సీట్లు కష్టపడిన వాళ్ళకి కాదు సార్, మొదటి నుంచి మధ్యలో వచ్చిన వాళ్ళకి ఇచ్చారన్నది కూడా మీరు ఒకసారి ఆలోచించాలి సార్. ఖచ్చితంగా పార్టీ అధినేతకి ఆ మాత్రం హక్కు ఉంటప్పుడు ఖచ్చితంగా ఫైవ్ పర్సెంటో టూ పర్సెంటో ఆ నిర్ణయాలు తీసుకోవడంలో తప్పులేదు సార్. కానీ మొత్తంగా ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఆ టైప్ నిర్ణయాలు తీసుకుంది మాత్రం నేనైతే ధైర్యంగా మీకు చెప్పగలుగుతున్నాను సార్. మిగతా వాళ్ళు అయితే చెప్పలేక మగ్గిపోతున్నారు. నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, ఇన్ని రోజులు జనసేన కుటుంబంలో నన్ను ఆదరించిన దానికి మీ మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జనసేన.
అని చెప్పి వస్తేనే వస్తానంటాడు, కానీ రారు, ఖచ్చితంగా రారు. వచ్చే ప్రసక్తి లేదు. అది ఇప్పుడు మనలో ఇంకొకరి ఐక్యత ఉంటేనే, మనలో ఏ ఒక్కరి వీక్ అయినా కూడా మళ్ళీ లేచిపోతాం మళ్ళీ.
ఇది అలా ఉంది ఉంది అలా మీటింగ్ ఓపెన్ ఎప్పుడు సీట్ జనసేన ఏమి డిస్కషన్ చేయాలన్నా అభ్యర్థి ఎవరు చేయాలన్నా నేను డాక్టర్ గారు రాజారెడ్డి మొత్తం లిస్టు మా దగ్గరే ఉంటుంది.
అది మాత్రం చెప్తున్నాను.
మమ్మల్ని అడిగి చేయాలి, మమ్మల్ని కాదు లోకల్ వస్తే వాడికి ఏం చేయాలి మేము రెడీగా ఉంటాం. కానీ ఇక్కడ మాకు పార్టీ pawankalyan గారు ఇంపార్టెంట్ ఏం చేస్తా, ఈ తిరుపతిలో పుట్టినా వీడు పెరిగినా ఈడ మనం బలంగా పోగొడితే బయట జనాలు రేపు మనం చెప్తున్నాం కదా, చిత్తూరు వాళ్ళు ఫోన్ చేసి చిత్తూరు వాళ్ళు ఫోన్ చేసి గాజులు చీరలు పంపిస్తే వేసుకోవాలి తిరుపతిలో
కాదు చెప్పు. గాజులు గా- గాజులు గాజులు ఆ, అదే
అవన్నీ వద్దు కానీ
అవును, అది వాస్తవం. నేను అదే చెప్పింది.
అన్నారన్నా వాస్తవంగా అందువల్ల మనం
అక్కడ కొట్లు
రేపంతా ఉందా
పోకూడదు.
చేయవచ్చబడతాడు.
సాయంత్రం దాకా చూసి
ఎక్కడెక్కడో కొట్లు అమ్మేసిన వాళ్ళందరూ ఇక్కడ పంపిస్తా ఉంటే ఎక్కడికి
ఈ టీమే కాకుండా ఇంకా మన జనసేనలో చాలా మంది ఉన్నారు, రాలేదు, టీడీపీ కూడా రాలేదు. అందరూ పిలవండి, అందరూ కలిసి ఒకే దాటి మీద వెళ్తాము.
అదే రేపు
మనం అంతా కలిసి వెళ్తే ఏ పార్టీ అధ్యక్షుడు కూడా ఏం చేయడు. మనల్ని కాదు చెప్పి కొత్త పిలుచుకొచ్చి చిత్తూరు ఎలక్షన్ చేయలేదు చేయలేదు కదా.
రేపు రేపు మురళి చెప్పినట్టు
క్యాండిడేట్ కూడా రాడు. క్యాండిడేటే వచ్చి నామినేషన్ చేయడు.
నీవు
రేపు మురళి చెప్పినట్టు పెద్దబ్బా,
క్యాండిడేటే నామినేషన్ చేయడానికి భయపడతాడు.
రేపు ప్లాన్ చేస్తాను.
రేపు మురళి చెప్పినట్టు ఆ, రామ్ తులసి కళ్యాణ మండపం ఏదైనా సరే ఒక పెద్ద కళ్యాణ మండపం తీసుకొని ఆ, ఓకే ఓకే
జనాలతో పెడితే ఎవరైనా భయపడతారు. అదంతా యూనిట్ గానే ఆటోమేటిక్ క్యాండిడేట్ మారుతారు.
ఓకే.
రేపు కళ్యాణ్.
దొరుకుయా పుట్టకలేదు నీకు.
మీడియాకి ఏం ఎక్కేది లేదు. ఫస్ట్ మనం మాట్లాడుకొని మనం ఒక తీర్మానించుకుందాం, ఎవరు పని చేయకుండా అంతే. రండి, నా పై వస్తాను. సరే అన్న, సరే అన్న, సరే. ఓకే.
మనం కూర్చున్నామే, దీన్నే రాత్రి కూడా నడిపిస్తారు. మొత్తం స్టేట్ బ్యాంక్ పెద్దగా చేస్తారు. దానికే మారుతుంది. ఎందుకంటే ఇంతమంది తలలేడు ఉన్నాక అందరూ చోట కూర్చున్నాక అంత నిర్ణయం తీసుకోరు.
ఆలోచిస్తాడు మా క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు. ఏ క్యాండిడేట్ ఇచ్చాడో ఆ క్యాండిడేట్ కూడా ఆలోచిస్తాడు.
ఎవరు ఉండరు తిరుపతిలో.
వాళ్ళకే పని చేస్తాడు,
మనమే చేస్తాడు.
ఆయన
వాళ్ళ మనుషులు వాళ్ళు పెట్టుకుంటాడు కానీ కనీసం మనల్ని లెక్క కూడా పెట్టుకోడు.
కాబట్టి రేపు ఒక కళ్యాణ మండపం తీసుకొని భారీగా జన సమీకరణ ఈ రోజు ఈవినింగ్ లోపల మార్పు రాకపోతే రేపు భారీగా చేయాలనేది మన ఫైనల్ డెసిషన్.
లోపల చూసుకొని మార్పు రాకపోతే రేపు పెడదాం.
మన తిరుపతి మన ఆత్మగౌరవం.
అంతే.
ఊరు మొత్తం పెట్టేద్దాం.
ఈవినింగ్ కుదరదా? లోపల జనాలు రారా?
ఎందుకు?
ఈరోజు
అంటే.